Hello friends, welcome back to our channel. మన దేశంలో పాత నాణాలు, నోట్లకు విపరీతమైన క్రేజ్ పెరిగిపోతోంది. ఇంట్లో పాత మనీ పట్టుకుని ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు ఆశగా ఆ నోట్లను నాణా విలువైన నోట్లు ఉండొచ్చు అనే మాటలతో సోషల్ మీడియా, యూట్యూబ్ వీడియోలు నిండిపోతూ ఉన్నాయి. అలాంటి కథల్లో ఒకటి పాత రెండు రూపాయల నోటు విలువ అరవై మూడు లక్షలంటూ వినిపిస్తూ ఉన్న వార్త. ఒకప్పుడు మనందరిలోనూ వాడిన రెండు రూపాయల నోట్లు ఇప్పుడు ఇలా కనిపించడం లేదు. ఇవి రిజర్వ్ బ్యాంక్ మరింత మెరుగైన డిజైన్, సెక్యూరిటీ ఫీచర్లతో కొత్త నోట్లు విడుదల చేయడం వల్ల వాడకం నుంచి మాయమయ్యాయి. కానీ కొన్ని ప్రత్యేక నంబర్లు, అరుదైన సీరియళ్లతో ఉన్న పాత రెండు రూపాయల నోట్లు ఇప్పుడు కలెక్షనర్లు వెతికే రికార్డు స్థాయిలో విలువ ఉన్న వాటిగా మారిపోయాయి. ఈ రెండు రూపాయల నోటుకు ప్రత్యేకత ఏంటంటే దీనిపై ఉన్న serial number seven eight six. కొందరు మతపరంగా దీన్ని పవిత్రంగా భావించడంతో అలాంటి నంబర్ ఉన్న నోట్లు ప్రత్యేకంగా గుర్తింపు పొందాయి. ముఖ్యంగా నోటు పైన సెవెన్ ఎయిట్ సిక్స్తో పాటు ఒకే అంకెలు ఉన్న సీరియళ్లు, ఉదాహరణకు triple zero seven eight six, triple one seven eight six లాంటివి ఉంటే ఆ నోటుకు విలువ మరింత ఎక్కువ అవుతుంది. అలాంటి నోట్లు కలెక్షనర్లకు ఓ అరుదైన సంపద. ఈ నోటు మీద రిజర్వ్ బ్యాంకు గవర్నర్గా సి రంగరాజన్ సంతకం ఉండటం, అది పంతొమ్మిది వందల ఎనభై చివరి దశలో లేదా పంతొమ్మిది వందల తొంభైల మొదటి దశలో ముద్రించబడినదైతే ఆ నోటు ఇంకా విలువైనదిగా మారుతుంది. ఎందుకంటే అప్పట్లో ముద్రించిన నోట్లు ఇప్పుడు మార్కెట్లో చాలా అరుదుగా మారిపోయాయి. ఈ నోటు స్థితి చాలా ముఖ్యం. నోటు కొత్తగానే కనిపించాలి అంటే ముడతలు లేకుండా, మురికి లేదా తెగిన భాగాలు లేకుండా ఉండాలి. అలాంటి ప్రిస్టైన్ కండిషన్లో ఉన్న పాత రెండు రూపాయల నోట్లు ఆన్లైన్ వెబ్సైట్స్లో, ఉదాహరణకు ఈబే, ఓఎల్ఎక్స్, క్వికర్ మరియు కొన్ని న్యూమిస్మాటిక్ మార్కెట్ ప్లేసెస్లో వేలానికి పెట్టినప్పుడు అసలు విలువ తెలుస్తుంది. కానీ నిజంగా కలెక్టర్లు, మతపరమైన నమ్మకాలు ఉన్నవారు లేదా న్యూమిస్మాటిక్ మ్యూజియంలు ఇలా ప్రత్యేక సీరియల్ నంబర్ల కోసం భారీ ధర ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాయి. కానీ ఇది చాలా అరుదైన సందర్భాల్లో మాత్రమే జరుగుతూ ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే మనకు చిన్ననాటి జ్ఞాపకంగా ఉన్న రెండు రూపాయల నోటు ఇప్పుడు లక్షల్లో విలువ కలిగిన సంపదగా మారే అవకాశం ఉంది. కానీ మీరు ఈ రంగంలోకి అడుగు పెట్టాలంటే అసలు మోసాలు జరగకుండా జాగ్రత్తగా ఉండాలి. నిపుణుల అభిప్రాయం తీసుకోవాలి. నోటు అసలైనదా, దాన్ని మార్కెట్లో డిమాండ్ ఉందా అన్నది ముందుగా తెలుసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.